ఈ బెంచిపై కూర్చుంటే కష్టాలు మాయం. హాస్పిటల్కి వెళ్లి వైద్యం చేయించుకోలేని వాళ్ళ కోసం friendship bench పేరుతో ఒక మంచి ప్రాజెక్ట్ నడుపుతోంది జింబాబ్వే గవర్నమెంట్. నార్మల్గా అయితే డిప్రెషన్లో ఉన్న వాళ్ళు డాక్టర్స్ దగ్గరికి వెళ్ళడానికి భయపడతారు. కాబట్టి అక్కడి హెల్త్ సెంటర్ల ముందు చిన్న చిన్న బెంచులని ఏర్పాటు చేశారు. ఈ బెంచులపై డాక్టర్లు కాదు ఉండేది, జీవితంలో ఎంతో అనుభవం ఉన్న పెద్దవాళ్ళు. వీరు మానసిక ఒత్తిడిలో ఉన్న వారి మాటలను ప్రశాంతంగా వింటారు. వాళ్లకు తగిన సలహాలు కూడా ఇస్తారు. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ మంచి రిజల్ట్స్ ఇస్తుందని పరిశోధనలు చెబుతున్నాయి. ఇలాగే ఒకప్పుడు మనింట్లో కూడా అమ్మమ్మ, తాతయ్యలు మన కష్టాలను వినేవారు. మన ఇంటి గడపలే ఒకప్పుడు ఫ్రెండ్షిప్ బెంచ్లా పనిచేసేవి. కాబట్టి మన పెద్దవాళ్లతో మాట్లాడదాం, వాళ్ళు చెప్పే నాలుగు మాటలు విందాం. అదే మనకు friendship bench. అప్పుడే మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉండగలం.